నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం, కువైట్ ప్రభుత్వం మరొకసారి సంచలనమైన నిర్ణయం తీసుకుంది. కువైట్ సెంట్రల్ జైలులో ఈరోజు ఎనిమిది మందిని ఉరి తీయనున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ సెంట్రల్ జైలులో మనం చూసుకుంటే హత్యా నేరారోపణల కింద ఎవరైతే నేరం రుజువైన ఎనిమిది మంది వ్యక్తులను ఆదివారం ఈరోజు సెంట్రల్ జైలులో ఉరిశిక్ష అమలు చేయబోతూ ఉన్నారని చెప్పేసి భద్రతా వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. అలాగే ఈ యొక్క నేరస్తులకు సంబంధించి తుది తీర్పులు వచ్చాయి. అలాగే వాళ్ళు పైకోర్టుకు అప్పీలుకు వెళ్లారు. కోర్ట్ ఆఫ్ కాజేషన్ మరియు శిక్షల తదుపరి ధృవీకరణ తర్వాత అన్ని చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత ఉరిశిక్షలు అమలు చేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే దోషుల్లో ఏడుగురు కువైటీలు ఉంటే ఒక ఈజిప్టియన్ వ్యక్తి ఉన్నాడని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే కువైటీలలో మనం చూసుకుంటే ఐదు మంది పురుషులు మరియు ఒక స్త్రీ ఉందని చెప్పేసి, అలాగే ఒక ఈజిప్టియన్ వ్యక్తి మరియు ఒక బేదున్ వ్యక్తి ఉన్నారని చెప్పి వెల్లడించింది. అలాగే Ministry of Interior, Correctional Institution, Criminal Evidence, Criminal Execution Prosecution మరియు సంబంధిత న్యాయ అధికారుల సమన్వయంతో ఉరి శిక్షలకు అవసరమైన అన్ని సన్నాహాలను పూర్తి చేశామని చెప్పి, సరైన ప్రోటోకాల్ను పాటించేలా చూసేందుకు ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని ప్రత్యేక వైద్యులు ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తారు. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇది మొదటి రౌండ్ ఉరి అని చెప్పేసి అధికారులు తెలియజేశారు. సెంట్రల్ జైలులో మనం చూసుకుంటే సెప్టెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన హత్య కేసులో నిందితులుగా ఉన్న ఆరు మందిని ఉరి తీయగా, అలాగే ఏడుగురు వ్యక్తులను నవంబర్ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఉరి తీసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క శిక్ష అమలు తుది న్యాయపరమైన తీర్పుల అమలును ప్రతిబింబిస్తూ ఉందని చెప్పి, అన్ని చట్టపరమైన మార్గాలు అయిపోయిన తర్వాత న్యాయం సమర్థించబడుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో ఈరోజు మొత్తం ఎనిమిది మందిని ఉరి తీయనున్నారు. అలాగే ఉరి తీసిన తర్వాత వీళ్ళ యొక్క వివరాలు తెలియజేస్తామని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.